పద్మవిభూషణ్ అవార్డు వచ్చిందని తెలిసిన క్షణం నిజంగా ఏం మాట్లాడాలో, ఎలా రియాక్ట్ అవ్వాలో తెలియని పరిస్థితి. మన దేశంలో రెండవ అత్యున్నత పౌర పురస్కారం పద్మవిభూషణ్ లభించినందుకు నాకు నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఒక తల్లి కడుపున పుట్టకపోయినా నన్ను తమ సొంత మనిషిగా, మీ అన్నయ్యగా, మీ బిడ్డగా భావించే కోట్లాది మంది ప్రజల ఆశీస్సులు, నా సినీ కుటుంబం యొక్క అండదండలు, అలాగే నీడల నాతో ప్రతి నిమిషం నడిచే లక్షలాది మంది అభిమానుల ప్రేమ ఆదరణ కారణంగానే నేను ఈ రోజున ఈ స్థితిలో ఉన్నా. అందుకే నాకు దక్కినటువంటి గౌరవం ఇది మీది. మీరు నాపై చూపిస్తున్న ప్రేమ ఆప్యాయతలకు నేను ఏమి రుణం తీర్చుకోగలను? నా 45 ఏళ్ల సినీ ప్రస్థానంలో వెండితెరపై వైవిధ్యమైన పాత్రల ద్వారా వినోదం పంచడానికి నా శక్తి మేరకు నేను ప్రయత్నిస్తూనే ఉన్నా. నిజ జీవితంలో కూడా నా చుట్టూ ఉన్న ఈ సమాజంలో అవసరమైనప్పుడు నాకు చేతనైన సాయం చేస్తూనే ఉన్నా. కానీ మీరు నాపై చూపిస్తున్న కొండంత అభిమానానికి నేను ప్రతిగా ఇస్తున్నది గోరంతే. ఈ నిజం నాకు ప్రతి క్షణం గుర్తుకొస్తూనే ఉంటుంది, నన్ను బాధ్యతగా ముందుకు నడిపిస్తుంటుంది. నన్ను ఈ ప్రతిష్టాత్మకమైనటువంటి పద్మవిభూషణ్ అవార్డుకి ఎంపిక చేసిన భారత ప్రభుత్వానికి, గౌరవ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. జై హింద్.
భారతదేశంలో వివిధ భాషలు ఉన్నాయి, వివిధ సంస్కృతులు ఉన్నాయి, వివిధ నాగరికతలు ఉన్నాయి, అలాగే వివిధ ఆహారపు అలవాట్లు ఉన్నాయి. ఇవన్నీ కలిపి ఎంత భిన్నమైనా సరే ప్రతి ఒక్కరిలోనూ మనందరం భారతీయులు అనే ఏకత్వం ఉంది. అది రావటం అసమాన విషయం, అది మామూలు విషయం కాదు. అలాగా భిన్నత్వంలో ఏకత్వం ఉన్నటువంటి ఒకే ఒక దేశం చెప్పాలంటే ప్రపంచం మన భారతదేశం మాత్రమే. చాలా గర్వంగా చెప్పగలం. ఎవరు ఏ భాషకు సంబంధించినా, ఎవరికి ఏ సంస్కృతి అలవాట్లున్నా, ఏ ఆచారాలున్నా, ఏ ఆహారపు అలవాట్లున్నా, ఏ భాష మాట్లాడినా సరే, ఏ యాస మాట్లాడినా సరే మనందరం ఒక్కటి భారతీయులం అంటూ వెలుగెత్తి చాటే ఆ భారతీయతత్వం మనందరిలోనూ ఉంది. అలాంటివి మరింత సుస్పష్టంగా ముందు తరాలకి తెలియజేయడానికి, ఈ తరాల్లో ఉన్న వారికి అవగాహన కలగచేయడానికి ఇలాంటి రాష్ట్ర జాతీయ సాంస్కృతిక ఉత్సవాలు జరపడం ఎంతైనా సరే ప్రశంసనీయం. అలాంటి వాటి ఆవశ్యకత ఎంత ఉంది. అదే భారతీయతలో ఉన్న గొప్పతనం, అదే భారతీయతలో ఉన్నటువంటి ప్రత్యేకత. ఈ రోజున అది తెలుసుకునే అవగాహన చేయడం కోసం, అవగాహన పెంపొందింపు చేయడం కోసంగా కిషన్ రెడ్డి గారు పూనుకున్నటువంటి ఈ మహాయజ్ఞంలో మీ అందరం కూడా భాగస్వాములు అవడం అనేది మా అదృష్టంగా భావిస్తున్నాను. 2015లో మొదలుపెట్టారు. ఆ తర్వాత 2 సంవత్సరాలకి ఒకసారి చేయాల్సిన విధంగా వాళ్ళు ఒక ప్లాన్ ఉండింది. కాబట్టి ఈ పాండమిక్ మూలంగా, ఈ కరోనా 19 మూలంగా వాళ్ళు సజావుగా చేయలేకపోయారు. మళ్ళీ మన కిషన్ రెడ్డి గారు పూనుకుని ఇది ఇక్కడ తెలుగు రాష్ట్రాల్లో చెయ్యాలి అనే పట్టుదలతో చేసి ఇంత సమర్థవంతంగా, ఇంత మన సాంద్రతోటి, ఇంతమంది జన సామర్థ్యంతో, మీరందరి యొక్క ఆశీస్సులతోటి ఇంత ఘనంగా చేస్తున్నారంటే కనుక నాకు కన్నుల పండుగగా ఉంది. చాలా సంతోషం. అలాగే ఈ యొక్క 3C, CCC అంటే కల్చర్, క్రాఫ్ట్ అండ్ కుజీన్ అనేది ఒక సూత్రంగా పట్టుకుని ఎక్కడెక్కడి నుంచో మారుమూలల నుంచి ఎక్కడైతే కళలు ఉన్నాయి, కళా పోషకులు ఉన్నారో, కళా ఆటలు ఉన్నాయో, పాటలు ఉన్నాయో, ఇలాంటివి సంగీత ఇందాక మనం చూసాం, అలాంటి సంగీత కళాకారులు ఉన్నారు, వీళ్ళందరినీ ఒక చోట తీసుకొచ్చి అలాగే రకరకాల ఆహారపు అలవాట్లని ప్రతి ఒక్కరి రుచి చూపించి వారి యొక్క గొప్పతనాన్ని ప్రతి ఒక్కరు గౌరవించేలాగా ఈ రోజున రాజమండ్రిలోను, వరంగల్లోను, ఇక్కడ ఈ hyderabadలోను ఇవన్నీ ఏర్పాటు చేయడం అనేది ఒకరిని ఒకరు అలవాట్లు తెలుసుకోవటం, అవగాహన పెంచుకోవటం, ఒకరిని ఒకరు గౌరవించుకోవడంతో ఆ భారతీయత అనేది మరింత పెంపొందించేలాగా ఈ చేసిన ప్రయత్నం మనస్ఫూర్తిగా ప్రతి ఒక్కరూ అభినందించాలి, ప్రతి ఒక్కరూ ప్రశంసించాలి. ఇలాంటివి జరగాలి, అప్పుడే భారతీయ తత్వం అనేది మరింత పటిష్టంగా ఉంటుంది, అంటలో ఎలాంటి సందేహం లేదు. ఇందులో చిన్న భాగంగా ఈ కల్చర్ అని క్రాఫ్ట్ అన్నా ఏమన్నా సరే అందులో మా సినిమా కూడా ఒక భాగం. ఇదివరకు సినిమాలు అనేవి ప్రాంతీయాలుగా ఉండేవి. ఇది ఆ రీజనల్ ఫిలిం, తెలుగు, తమిళ్ లేదా మలయాళం, ఇది హిందీ, బాలీవుడ్ అని విడివిడిగా ఉండేవి. కానీ ఈ మధ్యకాలంలో హద్దులు చెరిపేసి రీజనల్ సినిమా అంటే ఇండియన్ సినిమా, హద్దు లేవు సరిహద్దు లేవని నిరూపించినటువంటి సినిమాలు మన రాజమౌళి గారి బాహుబలి దగ్గర నుంచి ఈ రోజున RRR వరకు ఇది కొనసాగుతుంది. ఇది ప్రత్యేకించి ఇంత ధైర్యంగా నేను ఎందుకు అనగలుగుతున్నానంటే ఈ మాట మన స్టాచ్యూ ఆఫ్ యూనిటీ ముందు మన ప్రధానమంత్రి, గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారే ఈ విషయాన్ని ప్రస్తావించారు. సినిమా, ఆ దక్షిణ భారతదేశ తెలుగు సినిమా అన్నది ఎల్లల్ని హద్దులు చెరిపేసింది, జాతి సమైక్యతను మరింత పటిష్టంగా నిలబెట్టింది. ఒక్కటి భారతదేశాన్ని నిలబెట్టిన సినిమా అది తెలుగు సినిమాని ఆయన చెప్పినప్పుడు, ఆ డైరెక్టర్ గురించి ఆయన ప్రస్తావించినప్పుడు చాలా గర్వపడ్డాను తెలుగువాడిగా, మరీ ముఖ్యంగా ఓ సినిమా వాడిగా. కాబట్టి నేను కూడా మీతో భాగస్వాములు అవడం చాలా సంతోషం. నాకు మంచి అవకాశం ఇచ్చారు, ధన్యవాదాలు. జై హింద్.